హలో అందరికీ, welcome to Abhi creative vlogs. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే జై శ్రీరామ్, జై hanuman అని కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో bedi hanuman గురించి తెలుసుకుందాం. అదేంటి బేడి హనుమానా? మీరు విన్నది కరెక్టేనా కాదా అనుకుంటున్నారా? అవునండి, నిజంగా బేడి హనుమానే. ఈరోజు మనం ఈ bedi hanuman గురించి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా వందల సంఖ్యలో hanuman ఆలయాలు ఉంటే అన్నింట్లోకి భిన్నంగా కనిపిస్తుంది ఒడిశాలోని పూరిలో ఉన్న bedi hanuman mandir. ఈ ఆలయంలో స్వామిని సంకెళ్లతో బంధించి ఉంచుతారు. బేడి అంటే సంకెళ్ళు అని అర్థం. శ్రీక్షేత్రంలోని చక్రతీర్థంలో కొలువై ఉన్న ఈ స్వామిని ఇలా బందీగా ఎందుకు ఉంచుతారంటే, పూరిలోని సముద్రం పోటెత్తి ఆ నీరు ఊళ్ళోకి ప్రవేశించకుండా కాపలా కాయమంటూ స్వయంగా జగన్నాథుడే హనుమంతుడిని ఆదేశించాడట. ఆంజనేయుడు దానికి అంగీకరించి ఈ ప్రాంతంలో స్వయంభూగా కొలువుదీరాడట. అయితే ఓసారి స్వామి జగన్నాథుడికి విన్నవించకుండానే అయోధ్యకు వెళ్ళాడట. ఆ సమయంలో పూరి పట్టణంలోకి సముద్రపు నీరు వచ్చింది. దానికి ఆగ్రహించిన జగన్నాథుడు హనుమంతుడు తిరిగి వచ్చాక మరోసారి ఎక్కడికి వెళ్లకుండా ఇనుప గొలుసులతో స్వామిని కట్టేయడంతో అప్పటి నుంచి హనుమంతుడు బందీగా ఉండిపోయాడని అంటారు అర్చకులు. ఆ తరువాత ఎప్పుడైనా సముద్రపు నీరు ఊళ్ళోకి ప్రవేశించను లేదట. ఒక చేతిలో గద, మరో చేతిలో లడ్డూతో దర్శనం ఇచ్చే ఈ బేడి హనుమాన్కి hanuman jayanti, Ramanavami సందర్భంగా విశేషమైన పూజల్ని నిర్వహిస్తారు. ఇక్కడకు వచ్చే భక్తులు ఆలయ గోడలపైన ఇతర దేవతామూర్తులను కూడా దర్శించుకోవచ్చు. ఇదండి bedi hanuman యొక్క కథ. మీకు ఒకవేళ వీలైతే వెళ్ళి బేడి హనుమాన్ని దర్శించుకొని రండి. ఎక్కడనో గుర్తుందా ప్లీజ్? అదేనండి, ఒడిశాలోని పూరిలో ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకి నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.